మళ్ళా చెప్తున్నా, మీ ద్వారా లోకేష్ కి చెప్తున్నా, ముఖ్యమంత్రిగా డీఫాక్టోగా యాక్ట్ చేస్తున్నాడు లోకేష్. ఒకసారి ఓడిపోయి మంగళగిరిలో రెండోసారి గెలిచి ఇది పండగ అనుకుంటున్నావేమో, ఇదేమో నీ వాపు బలం అనుకుంటున్నావేమో, అన్నిటికీ ఒక రోజు వస్తుంది గుర్తు పెట్టుకోమని కూడా లోకేష్ చెప్తూ, ప్రధానంగా లోకేషే, లోకేషే ఇది పని, చంద్రబాబుది కాదు. చంద్రబాబు అది ఒక టైప్ మనిషి, తడిగుడ్డలతో గొంతులు కోసేది చంద్రబాబు. ఇతను నూనెైనా లోపలేసేసి బతుకుదాం అనుకుంటున్నాడు. ఎన్ని ఎర్ర బుక్కు, రెడ్ బుక్, ఈ బుక్కులు చాలా చూసాం. నీ రెడ్ బుక్ కి నా కుక్క కూడా భయపడదని చెప్పాను, ఇప్పుడు కూడా భయపడదని చెప్తున్నాను. నీ రెడ్ బుక్ కి, నీ అరెస్ట్ కి వేసుకోండి, ఏం చేసుకుంటారో విజిలెన్స్ అన్ని ఫాల్సే నాకు తెలుసు, నా ప్రజలకు తెలుసు. నేను ఓడిపోవచ్చు, కానీ ప్రజలనే వాళ్ళకి తెలుసు, మనసుకు తెలుసు, నా సత్తెనపల్లి నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నన్ను గెలిపించినటువంటి ప్రజలకు తెలుసు. వారి ద్వారానే మంత్రి అయ్యాను నేను. వాళ్ళని అడగండి, జగనన్న కాలనీలో నేను కక్కుర్తిపడ్డానా? ఉద్యోగాల దగ్గర డబ్బులు తీసుకున్నానా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఓ కట్టకట్టేస్తున్నారు. కోడి పందాలా, పేకాట్లా నేను ఆడించానా? ఎప్పుడైనా చూశారా మీరు పత్రికల్లో? సత్తెనపల్లి ఎప్పుడైనా కోడి పందెం జరిగిందా? పేకాట జరిగిందా ఎప్పుడన్నా? నేను ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కానీ పేకాటను కోడి పందాలు ఆడించాను డబ్బులు తీసుకుని ఇష్టం వచ్చినట్టు కథలు వదులుతున్నారు. అల్లుకోండి, ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. పెట్టని అసలు ఆలు లేదు పోలు లేదు, కొడుకు పేరు సోమలింగం అని అన్ని నేను ఒక మాట చెబుతున్నా, అన్నిటికీ సిద్ధపడే ఉన్నా, దేనికైనా సిద్ధపడి ఉన్నా. బెయిల్కి వెళ్తానా వెళ్ళనా, యాంటిసిపేటర్ బెయిల్కి వెళ్తానా వెళ్ళనా, ప్లీడర్ని పెట్టుకుంటానా పెట్టుకోనా, నా అంతట నేనే వాదిస్తానా వాదించుకుంటానా, ఇవన్నీ కూడా రాబోయే కాలంలో వాళ్ళకు అడిగేస్తే నేను ఇంకొక అడిగేస్తా. ఇది యుద్ధమే అనుకుంటే ఈ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాయని కూడా చెప్తున్నా. రాధాకృష్ణ సర్వ సైన్యాధ్యక్షుడు, ఈయనేమో ఎయిరు మన బిఆర్ నాయుడు నన్ను ఆంబోతు అంటున్నాడు కదా, ఒక పెద్ద ఆంబోతు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు. కిరణ్ ఉన్నాడు, ఆయన ఒక సైన్యాధ్యక్షుడు.